హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా మనకి బంగాళాఖాతంలో అయితే ఒక అల్పపీడన ప్రాంతం అయితే కేంద్రీకృతమైంది. ముఖ్యంగా దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతం అంటే సౌత్ ఈస్ట్ బే ఆఫ్ బెంగాల్లో ఒక లో ప్రెజర్ అల్పపీడన ప్రాంతం అయితే కేంద్రీకృతమైంది. సో ఈ అల్పపీడన ప్రాంతం బట్టి మనకి గత వారం రోజులుగా చూసుకున్న చాలా చాలా వార్తలు వస్తున్నాయి. ఇది ఒక తుఫాన్గా మారుతుందని అండ్ దీని ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎక్కువగా ఉంటుందని చెప్పి మనకి చాలా వార్తలు వస్తున్నాయి. సో దాన్ని బట్టి నేను కొంచెం క్లారిటీతో ఈరోజు మీకు లేట్ అయినా కూడా వీడియో క్లారిటీగా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈరోజు అయితే మీ అందరి ముందుకు వచ్చాను. సో ఏంటంటే ప్రస్తుతం చూసుకుంటే మనకి చలి తీవ్రత చాలా అధికంగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో. ముఖ్యంగా తెలంగాణలో చూసుకున్న, హైదరాబాద్లో చూసుకున్న ఈరోజు మనకి ఆదిలాబాద్లో మనకి 4 డిగ్రీలు, అదేవిధంగా హైదరాబాద్లో మనకి 7 నుంచి 8 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అదేవిధంగా మనకి కోస్తాంధ్రలో కూడా చలి తీవ్రత కాస్త పెరిగింది. అరకులో కూడా మనకి 6 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం కొనసాగుతున్న చలి మరొక 2 రోజుల పాటు మాత్రమే, అంటే నేడు రేపు మాత్రమే ఈ చలి తీవ్రత కొనసాగి తర్వాత మనకి 18వ తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు మారే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తాంధ్ర రైతులైతే అప్రమత్తంగా ఉండాలి. ఏవైతే మనం మీ పంట పొలాలను జాగ్రత్తగా ఉంచుకోండి, వరి కోతలు కొంచెం హార్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే వర్షాలు అనేవి మనకి కొన్ని ప్రాంతాల్లో నమోదే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. సో వర్షాలు ఏ జిల్లాలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఈ యొక్క అల్పపీడనం తుఫాన్గా మారే అవకాశం ఉందా, లేదా వాయుగుండంగానే ఇది తీరం దాటే అవకాశం ఉందా, వర్షాల యొక్క తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది, దీని యొక్క ట్రాక్ కూడా ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ తోటి రైతు మిత్రులకు, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతం అంటే అండమాన్కు దక్షిణాన, అదేవిధంగా మనకి నైరుతి బంగాళాఖాతానికి కాస్త తూర్పున మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం కేంద్రీకృతమై ఉందండి. సో ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి ఉత్తర పశ్చిమ దిశగా, అంటే పశ్చిమ ఉత్తర దిశగా, అంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్, పశ్చిమ ఉత్తర వాయవ్య దిశగా మనకి కదులుతూ చెన్నైకి దగ్గరగా వస్తూ ఇది కాసంత చెన్నైని తీరం అంటే చెన్నై లోపలికి వెళ్లకుండా, అంటే చెన్నై దగ్గరికి తీరం దాటకుండా కాసంత నెల్లూరు వైపు మూవ్ అయ్యి అలా మనకి బాపట్ల వైపు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోందండి. మనకి సేమ్ మిచాంగ్ తుఫాన్ టైప్ ట్రాక్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇది తుఫాన్ అయితే అవ్వదండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఇది ఒక వాయుగుండంగానే తీరం దాటే అవకాశం ఉంది, లేదా ఒక తీవ్ర అల్పపీడనంగా ఇది తీరం దాటే అవకాశం అయితే మనకి ఎక్కువ కనిపిస్తుంది. అంతేగాని శక్తి తుఫాన్ అనే తుఫాన్ అయితే మనకు ఉండే అవకాశం అయితే ఎంత మాత్రమూ లేదు. ఒక అల్పపీడనంగాను లేదంటే ఒక వాయుగుండంగా మాత్రమే ఈ తీరం దాటే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. తుఫాన్గా మారే అవకాశం అయితే ఈ యొక్క అల్పపీడనానికి చాలా తక్కువగా ఉన్నాయండి. సో ఇది ఏంటంటే చెన్నై దగ్గర నుంచి, చెన్నైకి చాలా దగ్గర నుంచి మనకి నెల్లూరు మీద నుంచి బాపట్ల వైపు, అంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర తీరం వెంబడి పయనించి మనకి ఆ మధ్య కోస్తాంధ్ర తీరం దగ్గరికి వచ్చి ఇది బలహీన పడైనా పడవచ్చు, లేదంటే తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ఏదైతే ఈ మూమెంట్ ఏంటంటే మనకి ఈ యొక్క అల్పపీడనం ఇలా మనకి ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి ఇలా పైకి ఇలా నెమ్మదిగా కదులుతున్న టైంలో నెమ్మది నెమ్మదిగా తమిళనాడులో వర్షాలు ప్రారంభమై ఆంధ్రప్రదేశ్ తీరం అంటే అప్ టు మనకి విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈ అల్పపీడన మూవ్మెంట్ అనేది ఉత్తర దిశగా ఉన్నందున ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం వెంబడి కూడా వర్షాలు అనేవి పెరిగే అవకాశం అయితే మనకి 18వ తారీఖు నుంచి మనకు కనిపిస్తోందండి. ముఖ్యంగా 18, 19, 20, 21 ఈ 4 తేదీల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. వర్షాల యొక్క తీవ్రత వచ్చేసి మనకి కాస్తంత కోస్తా భాగాల్లో అంటే సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో అధికంగా ఉండనుంది. ఎక్కువగా మోస్తరు వర్షాలు మాత్రమే ఉంటాయి. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కుండపోత అతి తీవ్రమైన వర్షాలు అయితే మనకి ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ వర్షాలు మనం తక్కువ అంచనా వేయలేము. కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రైతులు అప్రమత్తంగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఎంతైతే ఉందండి. సో మనకి ఈ ట్రాక్ వచ్చేసి మనకి ఎక్కువ శాతం మనకి చెన్నైకి నెల్లూరుకి దగ్గరగా వస్తూ అలా కొంచెం మధ్య కోస్తాంధ్ర వైపు వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుందండి. సో మనకి మోడల్స్ అంటే వివిధ మోడల్స్ చూపించిన ట్రాక్లు ఒకసారి చూపిస్తే మనకి ఎక్కువ శాతం అయితే మనకి కాస్త చెన్నైకి దగ్గరగా వస్తూ నెల్లూరు మీద నుంచి మధ్య కోస్తాంధ్ర తీరం వైపు రావడం, లేదంటే మనకి కాస్త నెల్లూరు దగ్గరకు చెన్నై నెల్లూరు దగ్గరకు వస్తూ ఒంగోలు మీద తీరం దాటడం, లేదా మనకి ఎక్కడా తీరం దాటకుండా డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ దగ్గర తీరం వెంబడి పయనిస్తూ బలహీనపడడం. ఈ మూడు పాయింట్లు మనకి ఏదైనా జరగచ్చు. కానీ ఈ మూడిట్లో ఏ పాసిబిలిటీ జరిగినా కోస్తాంధ్ర తీరంలో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కొంచెం ఉందండి. ముఖ్యంగా 18వ తారీఖు నుంచి మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క ఏదైతే అల్పపీడనం మనకి లోపల భాగాల్లోకి రావట్లేదు. అంటే మనకి తీరం దాటి చెన్నై, అదేవిధంగా మనకి నెల్లూరు దగ్గర తీరం దాటి లోపలికి రావట్లేదు. ఇదేంటంటే మనకి తీరం వెంబడి పయనిస్తూ బలహీనపడవచ్చు, లేదంటే మధ్య కోస్తాంధ్ర తీరాన్ని దాటి బలహీనపడవచ్చు. సో దీని ప్రభావంతో రాయలసీమలో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా అప్ టు మనకి అన్నమయ్య జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలకు, కడప జిల్లాను తూర్పు భాగాలకు మాత్రమే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో మిగిలిన ప్రాంతాలు అన్నీ కూడా సేఫ్ అండి. ఎక్కడ కూడా రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకి కనిపించడం లేదు. కానీ కోస్తాంధ్ర తీరం ముఖ్యంగా నెల్లూరు నుంచి శ్రీకాకుళం బెల్ట్ మధ్య అయితే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ ఎంత తీవ్రతతో ఉంటాయి, ఏ జిల్లాలో ఎక్కువగా ఉంటాయి అనేది మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా నుంచి మనకు నెల్లూరు నుంచి తిరుపతి కోస్తా భాగాలు అంటే ముఖ్యంగా శ్రీహరికోట ప్రాంతం నుంచి చెన్నై మధ్యలో ఎక్కువ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా మనకి కాస్తంత గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొంచెం వర్షాలు కోస్తా భాగాల్లో మనకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, అదేవిధంగా కృష్ణా, బాపట్ల వరకు కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రకాశం కోస్తా ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో వర్షాల యొక్క తీవ్రత ఏ జిల్లాలో ఎంత మొత్తంలో ఉండబోతుంది అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ముఖ్యంగా ఈరోజు వీలైతే నాకు ఇంకొక 2-3 మోడల్స్ అనేవి నేను చూడాలి. సో ఇంకా అనాలిసిస్ చేసి వర్షం యొక్క తీవ్రత అంటే ఎంత మొత్తంలో ఏ జిల్లాలో పడుతుంది అనేది నేను ఈరోజు సాయంత్రం కానీ లేకపోతే రేపు ఇంకో వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు మారబోతున్నాయి. దాంతోపాటుగా వర్షాలు వచ్చేసి మనకి కోస్తా తీరం అంటే సముద్రం తీరం వెంబడి ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉందండి. అదేవిధంగా కాస్తంత లోపల భాగాలు పల్నాడు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, అదేవిధంగా మనకి ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి తుంపర్లు లేదా అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు, తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క తుఫాన్ ట్రాక్ వచ్చేసి తీరం వెంబడి పయనిస్తూ బలహీనపడుతుంది, లేదంటే తీరానికి దగ్గరగా వస్తూ మధ్య కోస్తాంధ్ర తీరంపై పయనించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ అల్పపీడనం వచ్చేసి తుఫాన్గా మారే అవకాశాలు అయితే లేవు. ఒక వాయుగుండంగానే ఇది మనకి వాయుగుండంగా లేదా అల్పపీడనంగా అంటే తీవ్ర అల్పపీడనంగానే మాత్రమే ఈ తీరం దాటే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా కోస్తాంధ్ర రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వర్షాలు అనేవి కొంచెం మనం చూసే అవకాశం అయితే 18వ తారీఖు తర్వాత ఉండే అవకాశం ఉంది. చలి తీవ్రత కూడా మనకి ఈ రోజు రేపు మాత్రం ఉంటుంది. క్రమేపీ మనకి 18వ తారీఖు నుంచి చలి తీవ్రత కూడా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. చివరిగా మనము మోడల్స్ యొక్క అవుట్పుట్ అంటే ఈ యొక్క అల్పపీడనం తీరం వెంబడి పయనించినందున మోడల్స్ యొక్క అవుట్పుట్ ప్రకారం కొన్ని వర్షాలు మనం ఏ విధంగా ఉంటాయో చూసుకుంటే, ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరుకి కాస్తంత సౌత్ భాగం అంటే ముఖ్యంగా చూసుకుంటే కృష్ణపట్నం నుంచి, ముఖ్యంగా నెల్లూరు దగ్గర కృష్ణపట్నం నుంచి మనకి శ్రీహరికోట ప్రాంతం అప్ టు చెన్నై వరకు మనకి భారీ వర్షం ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందండి. అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కృష్ణా, బాపట్ల, ప్రకాశం, అదేవిధంగా మనకి కాస్తంత తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా అనకాపల్లి ఈ జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలకు అవకాశం అయితే ఉంది. లోపల భాగాలు అంటే రాయలసీమ జిల్లాలు కావచ్చు, తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా కాస్తంత సముద్రానికి దూరంగా ఉండే కోస్తాంధ్ర భాగాలు అంటే పల్నాడు, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు ఈ జిల్లాలన్నింటిలో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు మధ్య వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి కోస్తా భాగాల్లో అంటే శ్రీహరికోట, సుల్లూరుపేట, తడ ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి నగరంలో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎక్కడ కూడా మనకి అతి భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. కానీ మినిమం టు మినిమం కొన్ని ప్రాంతాల్లో అయితే 5 సెంటీమీటర్ల వరకు, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరు నుంచి శ్రీహరికోట మధ్యలో అయితే 10 సెంటీమీటర్ల వరకు కూడా అక్కడక్కడ వర్షం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఈ జిల్లాల్లో ఎంత ఎంత వర్షపాతం ఉండబోతోంది, ఏ జిల్లాలో ఏ డేట్లు అప్రమత్తంగా ఉండాలి అనేది నెక్స్ట్ వీడియో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే 18 నుంచి 20 మధ్యలో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. 21 వరకు, 22 ఈ టైం అంటే ఎక్స్టెండ్ అయితే 22, 21, 22 వరకు కూడా కొన్ని ప్రాంతాలకు ఉండే ఛాన్స్ అయితే ఉందండి. సో ఓవరాల్ చూసుకుంటే ఈరోజు 16వ తేదీ. ఈ వీడియో చాలా రైతులకు షేర్ చేయండి. సో వర్షాలు అయితే కొన్ని ప్రాంతాలు ఉండే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలండి. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.